ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త కాంగ్రెస్ కీలక నేత అరెస్ట్, ఉద్రిక్తత పరిస్థితులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ బహిష్కృత నేత బక్కా జడ్సన్ ను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కు వస్తున్న రాహుల్ గాంధీని కలవడానికి వెళ్తున్న బక్కా జడ్సన్ ను పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా బక్కా జడ్సన్ మాట్లాడుతూ తాను పార్టీ నుంచి కేవలం సస్పెండ్ మాత్రమే అయ్యాను, తాను ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ నాయకుడనే, కాంగ్రెస్ ప్రభుత్వంలో తనను అరెస్ట్ చేయడం ఏంటో అర్థం కావడం లేదు. టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి సీఎం అయి ఇంకా మమ్మల్ని శత్రువులను చూసినట్టుగా చూస్తున్నాడని జడ్సన్ మండిపడ్డారు. రైతు బంధు ఏడు వేల కోట్లు ఎవరి అకౌంట్లో డైవర్ట్ అయ్యాయో రాహుల్ గాంధీ కలిసి అడుగుతానని తెలిపారు. తనను ఎందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేశారో కూడా అడుగుతానని బక్కా జడ్సన్ పేర్కొన్నారు. తెలంగాణలో తుక్కుగూడలో ఈరోజు రంగారెడ్డి పరిధిలో పది లక్షల మందితో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. మొత్తానికి గత కొన్ని రోజుల క్రితం నుంచి సీఎంను టార్గెట్ గా మొత్తానికి కాంగ్రెస్ లో నేత ఈ రకంగా సీఎం వ్యతిరేకంగా మాట్లాడడంతో సస్పెండ్ కూడా చేసింది. ప్రస్తుతానికి పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం, తాను ఎప్పటికీ కూడా కాంగ్రెస్ నాయకుడినే అంటూ అసలు ప్రభుత్వం తనను అరెస్ట్ చేయడం ఏంటో కూడా అర్థం కావడం లేదని అంటున్నాడు. గత కొన్ని రోజులుగా చర్చనీయాంశం పెద్ద దుమారమే రేగింది.